హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Cruising Kumar channel. ఈరోజు మీకు మా Crew Mess టూర్ చూపిస్తాను. మేము ఎక్కడ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎక్కడ చేస్తామో చూపిస్తాను. Fried rice, white rice, boiled egg, French toast, pancake, scrambled egg, hash brown, onion bhaji, chicken keema paratha, hash brown, aloo tikki. మా షిప్లో ఈస్టర్ సెలబ్రేషన్స్ చేశారండి. లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇది మా Crew Mess మెయిన్ ఎంట్రన్స్. లోనికి వెళ్ళే ముందు కంపల్సరీగా అందరూ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. మినిమం ట్వంటీ సెకండ్స్ చేసుకోవాలి హ్యాండ్ వాష్. అంటే మీరు హ్యాపీ బర్త్డే టు you అని పూర్తిగా పాట పాడే లోపల ట్వంటీ సెకండ్స్ అయిపోద్ది. మేము ఉండేది మెటల్ షిప్ కాబట్టి వైరసెస్ కానీ జర్మ్స్ కానీ ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది. అందుకోసం అందరూ కంపల్సరీగా హ్యాండ్ వాష్ చేసుకొని లోనికి రావాలి. ఇదిగోండి, ఇక్కడ టీ అండ్ కాఫీ స్టేషను. మనకి ఎవరికైనా టీ కావాలంటే టీ, కాఫీ కావాలంటే కాఫీ, ఎవరికి ఏది కావాలంటే అది అందుబాటులో ఉండిద్ది. ఇగో ఏమో టీ బ్యాగ్స్ నాలుగైదు రకాలు ఉంటాయి. ఇగో ఇక్కడ నుంచి హాట్ వాటర్ వస్తుంది, దాని పక్కనే కాఫీ, దాని తర్వాత పాలు, మైక్రోవేవ్. ఇక్కడ చూస్తే ఇదేమో జ్యూస్ లేదా మన వాటర్ స్టేషన్ అంటాం. ఇగో ఈ మెషిన్ నుంచి జ్యూసెస్ వస్తాయి. అంటే ఇది ప్యాకెట్ జ్యూసెస్, కాన్సన్ట్రేటెడ్ జ్యూసెస్. ఇది ఐస్ లేదా వాటర్ స్టేషన్ అంటాము. నేను ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటున్నాను. అది చూడండి, బటన్ నొక్కితే లోన ప్యాకెట్ ఉండిద్ది, అది వాటర్లో మిక్స్ అయ్యి ఇట్లా ఆరెంజ్ జ్యూస్ వస్తుంది బయట. ఇక్కడ చూడండి, మన వెజిటబుల్స్, తర్వాత sausages, French toast, pancakes, maple syrup, rice, తర్వాత కాంజీ, పాలు, రైస్, ఫ్రైడ్ రైస్. ఇక్కడ చూస్తే మనకి మన మఫిన్స్, డానిష్, డోనట్, డానిష్లో నాలుగైదు రకాలు ఉంటాయి. బ్రెడ్లు కూడా నాలుగైదు రకాలు ఉంటాయి. ఇక్కడ మనం చూసుకుంటే మనకి కట్ ఫ్రూట్స్ ఉంటాయండి, రెండు మూడు రకాలు. Musk melon, water melon, pineapple, apple. అట్లాగే ఇక్కడ చూస్తే యోగర్ట్స్, ఫ్లేవర్డ్ యోగర్ట్స్, అంటే మన పెరుగులో బ్లూబెర్రీ వేసుకోవడం కానీ స్ట్రాబెర్రీ వేసుకోవడం కానీ ఇలా తింటారు ఇక్కడ. Jam, peanut butter, breads again రకరకాల బ్రెడ్లు ఉంటాయండి. ఇక్కడ పనిచేసే క్రూ దాదాపు నూట అరవై కంట్రీస్ నుంచి వచ్చి ఉంటారు. సో అందుకని ఈ మ్యాక్సిమం వాళ్ళకి ఇష్టమైనవి పెట్టడానికి ట్రై చేస్తారు. ఇదిగోండి మళ్ళీ యోగర్ట్స్, ఫ్లేవర్డ్ యోగర్ట్స్, స్ట్రాబెర్రీ, తర్వాత ప్లెయిన్ యోగర్ట్, ఇదేమో మూస్లీ.
ఇక్కడ తిన్నోళ్ళకి తిన్నంత, ఎంత కావాలంటే అంత తినొచ్చు, రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. ఇక్కడ వీళ్ళు గట్టిగా తింటారు, గట్టిగా పనిచేస్తారు. ప్లేట్లు, స్పూన్లు, napkins, baked beans, boiled egg. ఇదిగోండి ఆలు బాజీ చేశారు చూడండి, మన పొటాటో కర్రీ. ఇక్కడ చూసుకుంటే మనకి చీజ్ స్లైసెస్ ఉన్నాయి, తర్వాత మన పోర్క్ సలామీ ఉంది, తర్వాత మొత్తదెల్లా స్లైసెస్ ఉన్నాయి. ఇవన్నీ మన యూరోపియన్స్కి అమెరికన్స్కి బాగా ఇష్టం. So morning breakfast chai, tea, మన టీ కూడా ఇస్తారండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. చాలామంది ఇండియన్స్ ఉంటారు కాబట్టి కంపల్సరీగా మనకి మార్నింగ్ టీ కంపల్సరీ అవైలబుల్లో ఉండిద్ది. ఇక్కడ చూస్తే మనకి ఫ్రైడ్ రైస్ మార్నింగ్ పూట ఉండిద్దండి. అది ఇండోనేషియన్స్కి ఫిలిప్పీన్స్కి బాగా ఇష్టం. వైట్ రైస్ కూడా. Majority of the crew demography వచ్చేసి ఎక్కువగా ఫిలిప్పీన్స్, తర్వాత Indonesians, and then second largest Indians ఎక్కువ ఉంటారండి. బ్రేక్ఫాస్ట్ ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఉండిద్ది ప్రతిరోజు. నా వరకు అయితే బాగా ఇష్టమైంది పూరీ బాజీ. మన పూరీ చేస్తారు ఒక్కరోజు, పూరీను కర్రీ కూడా ఇస్తారు, అది బాగా ఇష్టం నాకు. మీ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏంటో కింద కమెంట్స్లో తెలపండి. ఇక్కడ చూడండి మనకి cut fruits, musk melon, pineapple, watermelon ఇట్లా మూడు నాలుగు రకాలు పెడతారు ప్రతిరోజు. యాపిల్, తర్వాత పియర్, ఇట్లా హోల్ ఫ్రూట్స్, ఆరెంజ్ ఇవన్నీ పెడతారు. పొటాటోతో చేసిన టిక్కీలు, తర్వాత పక్కనే స్క్రాంబుల్డ్ ఎగ్, బాయిల్డ్ ఎగ్స్ చూడండి, ప్రతిరోజు బాయిల్డ్ ఎగ్స్ ఉంటాయి. ఇదేమో కార్న్ బీఫ్ హ్యాష్, అంటే మనకి కరేబియన్ ఐలాండ్స్ నుంచి పనిచేయడానికి వచ్చిన వాళ్ళకి బాగా ఇష్టం అండి. తర్వాత ఇదిగోండి బేకన్. ఇదిగోండి ఇక్కడ చూస్తే మనకి కీమా పరాటా చేశారండి. మన నార్త్ ఇండియన్స్కి బాగా ఇష్టం పరాటాలు అంటే. ఇదిగోండి ఇక్కడ చూడండి ఆనియన్ బజ్జీ పెట్టారు ఒకరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో. అంటే నార్త్ ఇండియన్స్ వాళ్ళకి ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్గా తింటారు వాళ్ళు. ఇదిగోండి ఆలు పరాటా చేశారు ఒకరోజు. ప్రతిరోజు రెండు వేల నాలుగు వందల మంది క్రూకి బ్రేక్ఫాస్ట్ అంటే మామూలుగా ఉండదు. ఇదిగోండి ఇది మన సిరియల్ స్టేషను లేదా కెచప్ స్టేషన్ అంటాం. ఇక్కడ మీకు కెచప్స్, సిరియల్స్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్. ఇదిగోండి ఇది ఇంకో స్టేషను. మన రజనీకాంత్ గారి డైలాగు, ఆహారం మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం అని ఇట్లా ఎవరు లెక్క చేయరండి. అట్లాంటి ఇక్కడ తెల్లార్లు తింటానే ఉంటారు అసలు తెల్లార్లు. అట్లాగే ఇక్కడ కొంతమంది ఉంటారండి, అసలు బ్రేక్ఫాస్ట్ను కూడా యుద్ధంలాగా చేస్తారు.
కానీ రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవండి, నీకు ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఆ పక్కన టోస్టరు ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇక తినేసిన తర్వాత ప్లేట్లన్నీ తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ డిష్ వాష్ ఉండిద్ది ఏరియా, అక్కడికి వచ్చి గార్బేజ్ని సెగ్రిగేట్ చేసేసి అక్కడ గ్లాసులు ఏటిగాట్లు సపరేట్గా పెట్టేసి నాప్కిన్స్ సపరేట్గా స్పూన్స్ సపరేట్గా పెట్టేస్తే వాళ్ళు ఆ మిషన్లో వేసి వాష్ చేస్తారు. తర్వాత మళ్ళీ అగైన్ చేతులు కడుక్కోవాలి. ఈరోజు మా షిప్లో ఈస్టర్ సెలబ్రేషన్స్ చేశారండి. దానికోసం ప్రత్యేకంగా డిన్నర్ అరేంజ్మెంట్స్ చేశారు. సో ఈరోజు డిన్నర్లో మాకు క్రేప్స్ అంటే బెల్లం అట్లు వేశారు స్పెషల్గా. తర్వాత పెద్ద కేక్ ఒకటి చేయించారు చూడండి, మధ్యలో బన్నీ కూడా వేశారు. చాలా బాగా వచ్చింది కేకు. అట్లాగే బకలావా డెజర్ట్స్, తర్వాత గాజర్ హల్వా మన క్యారెట్ హల్వా చేశారు. తర్వాత cup cakes, red velvet cake, తర్వాత మన షాంపెన్ ఫ్లూట్లో డెజర్ట్స్, ఇట్లా చాలా చాలా బాగా అరేంజ్ చేశారు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కూల్ డ్రింక్స్ కూడా ఇచ్చారండి. అంటే జనరల్గా కొనుక్కోవాలి కూల్ డ్రింక్స్, కాకపోతే ఈరోజు స్పెషల్ డే కాబట్టి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారు.
వీళ్ళు నా కొలీగ్స్ అండి. మా కొలీగ్స్తో కలిసి లంచ్కి బయటకు వెళ్ళాను. ఈ వివరాలు కూడా వచ్చే వీడియోలో చెప్తాను.
అదండి మరి ఈరోజు వీడియో మా Crew Mess టూర్.
మీ అందరికీ ఆ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో లంచ్ టూరు, తర్వాత ఒక వీడియోలో డిన్నర్ టూర్ కూడా చేసి చూపిస్తాను. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.